మధ్యరాత్రి లేచి ఫ్రెష్ అయి సాగర్ని లేపుతుంది. ఏంటి జాను? లేచి ఫ్రెష్ అయి నీ రూమ్కి వెళ్ళి పడుకో, మళ్ళీ ఎవరైనా చూస్తారు. ఆర్యన్ సమీని తన మీదకి లాక్కుని పొద్దున్నే ఎవరు చూడకుండా నా తిప్పలు నేను పడతలే కానీ జాను బేబీ, రేపటి నుండి నువ్వు ఇంట్లో ఏం జరిగినా నా మీద కోప్పడకూడదు. ఏం జరిగినా అంటే అది మిథున నాతో కొంచెం క్లోజ్గా ఉన్నా, నేను తనతో క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేసినా సరే. సమీ కోపంగా గొంతు పట్టుకొని క్లోజ్ అంటే దాంతో రాసుకు పూసుకు తిరుగుదామనుకున్నారా? చంపేస్తా. ఆర్యన్ నవ్వుతూ నేనెందుకు అలా చేస్తాను? అలా చేసేదే మీరు, నాకు తెలీదా మీ సంగతి? మీ చేతులు అస్సలు కుదురుగా ఉండవు. ఉండవు నిజమే, అది నీ వంటి మీద మాత్రమే తింగరబుచ్చి అంటూ చేతులతో ఒళ్ళంతా తడుముతూ ఉంటాడు. సాగర్ టాపిక్ మార్చకుండా చెప్పు, ముందు నీ సంగతి, తర్వాత ఆ సంగతి. సాగర్ తప్పదు, నా నిద్ర చెడగొట్టినందుకు నీకు పనిష్మెంట్. కాసేపటి తర్వాత జాను, కొన్ని విషయాలు బయట పెట్టాలంటే కొన్ని తప్పదు, కాబట్టి నువ్వు కొంచెం కూల్గా ఉండు అన్నట్టు అజయ్ నువ్వు మిథున అనుకొని నీ దగ్గరికి వస్తాడేమో, డౌట్ రాకుండా మేనేజ్ చేయి, అంతేకాదు వాడికి కాస్త దూరంగా ఉండు. ఓ జలసినా? అవునే, నువ్వు జాగ్రత్త అని ఒక ముద్దు పెట్టి ఎవరు చూడకుండా తన రూమ్కి వెళ్తాడు. ఆర్యన్ పొద్దున్నే జిమ్ చేసి వచ్చి సిద్ధు జై కూర్చుంటే వాళ్ళ పక్కన కూర్చుంటాడు. సమీ కాఫీ తీసుకురా అంటాడు హర్ష. ఇద్దరు కాఫీ తెస్తారు. అందరూ ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకుంటారు. మాది కడుపు అనుకున్నారా, కంబాల చెరువు అనుకున్నారా? పొరపాటున సమీ అన్నాను అనుకో, ఇద్దరు రావడమేనా? ఆర్యన్ నీ సంపాదన వీళ్ళు చేసే వేస్ట్ ఖర్చులకే సరిపోయేట్టుంది అంటాడు చిరాగ్గా. హర్ష నా మొగుడికి లేని బాధ నీకేంట్రా అంటారు ఇద్దరు. అది కూడా ఒకేసారి ఒకే టైమింగ్తో అలా అనేసరికి అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది. హర్ష ఆర్యన్ ఒకళ్ళ దగ్గర, సిద్ధు జై ఒకళ్ళ దగ్గర తీసుకుని మిగతావి మీరు తాగి సంజు సిరికి కూడా ఇవ్వండి అంటాడు. అందరూ రెడీ అవ్వడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. సమీ టిఫిన్ రెడీ చేసి తన రూమ్కి వెళ్తుంటే ఆర్యన్ సడన్గా తన రూమ్లోకి లాగేసి డోర్ పెడతాడు. ఏంటి సాగర్ ఇది, ఎవరైనా చూస్తారు. అది సరే, ఏంటి ఈ గెటప్, ఏమైంది డ్రెస్కి? అసలే ఒక్కగా ఉంటే ఇంత పైదాకా కాలర్ ఉన్న డ్రెస్ వేసుకున్నావు ఎందుకు? సమీర కోపంగా చూస్తూ అంతా తమరి నిర్వాకమే అని మెడ మీద ఎర్రగా ఘాట్లు చూయిస్తుంది. ఆర్యన్ ఓ సారీ బేబీ అని అక్కడ కిస్ చేస్తాడు. అంతలో ఆర్యన్ రూమ్ డోర్ ఎవరో కొడతారు. అయ్యో సాగర్ ఎవరో వచ్చారు, ఇప్పుడు ఎలా అని కంగారు పడుతుంది. ఆర్యన్ మెల్లగా తన బాల్కనీలో నుండి జంప్ చేయించి పక్క రూమ్లోకి పంపించి హడావిడిగా డోర్ తీస్తాడు. ఎదురుగా జైని చూసి కొంచెం టెన్స్ అవుతాడు. ఏమైంది ఆర్యన్, డోర్ ఇంతసేపు తీసావు?
వాష్రూమ్లో ఉన్న జై, ఓ ఆర్యన్, నీకెవరి మీదైనా అనుమానంగా ఉందా? దేని గురించి జై? ఏమీ లేదు ఆర్యన్, జరుగుతున్నవి చూస్తుంటే ఇదేదో నీ శత్రువుల పని అని అర్థమవుతుంది. అందుకే ఎవరికైనా ఎవరి మీదైనా నీకు అనుమానం ఉందా అని అడుగుతున్నా. బిజినెస్ ఫీల్డ్ అలాంటిది, నీకు తెలియనిదేముంది జై. ఎవరు చేశారో నేను ఖచ్చితంగా కనుక్కుంటా, నువ్వేమీ వర్రీ అవ్వకు. సరే అని రూమ్లో నుండి వెళ్ళిపోతాడు జై. ఆర్యన్ బెడ్ మీద కూర్చుని ఇప్పటికిప్పుడు ఇలా జై ఎందుకు అడిగాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి సిద్ధు, బాయ్ రా ఆఫీస్కి టైం అవుతుంది అని పిలుస్తాడు. ఆర్యన్ రెడీ అయ్యి కిందకి రాగానే సమీరాలు ఇద్దరు మిగతా వాళ్ళని వదిలేసి ఆర్యన్కి చెరొక పక్క నించొని చెరొక ఐటెం పెడతారు. తిను సాగర్, నీకు ఇష్టమని కష్టపడి పెసరట్టు చేశాను తిను అంటుంది సమీర. పొద్దు పొద్దునే అంత హెవీ ఫుడ్ ఇంకా ఆయిల్ తింటే నీకు హెల్త్కి మంచిది కాదు, ఇడ్లీ చేశాను తిను అంటుంది సమీర. సాగర్ నేను పెట్టిందే తింటాడు కాదు, ఆయన నేను చెప్పిందే చేస్తారు. నువ్వెవరు ఆయనకి చేసి పెట్టడానికి? నేను అగ్నిసాక్షిగా తాళి కట్టించుకుని కాపురం చేసిన భార్యని అని నువ్వంటే సరిపోదు, నేనే ఆయన భార్యని. ఏది ఆయన్ని చెప్పమన్న మాట? ఏమండి చెప్పండి అని తిరిగి చూస్తే ఆర్యన్ అక్కడ లేడు. జై హర్ష ఇద్దరు కోపంగా చూస్తుంటే ఇద్దరూ సైలెంట్గా లోపలికి వెళ్తారు. జైకి ఏమీ అర్థం కావట్లేదు. ఎంత ప్రయత్నించినా ఎవరు ఎవరో తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. ఇద్దరూ ఆర్యన్ దగ్గర ఒకేలా ప్రవర్తిస్తున్నారు. చిన్న క్లూ కూడా దొరకట్లేదు. జై తన మిథున ఆర్యన్ భార్యనని చెప్తూ ఉంది అన్న మాటలు మిథున మీద విపరీతమైన కోపం తెప్పిస్తున్నాయి. కానీ అది ఎవరి మీద చూపించాలో తెలియక తనలో తానే సతమతమైపోతూ ఉన్నాడు. జై ఈవినింగ్ గార్డెన్లో కూర్చుని ఉంటే కాఫీ తీసుకొని వస్తుంది సమీర. జై ఇదిగోండి కాఫీ తీసుకోండి అని జై ఎదురుగా కూర్చుంటుంది. కాఫీ తీసుకొని జై అలాగే చూస్తూ ఉంటాడు. ఎందుకు నన్ను అలా చూస్తున్నారు? మీరు ఎవరా అని మీకేమనిపిస్తుంది? అదే తెలిస్తే ఈ బాధ ఎందుకు? మీరు మిథునని ప్రేమించారా? ప్రాణం కంటే ఎక్కువగా. నిజమే చెప్తున్నారా? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అబద్ధమని నేను అనలేదు. మీ ప్రేమలో ఉన్న నిజాయితీ ఎంత అని అడుగుతున్నాను. అంటే మీరు ప్రేమించారా లేక ప్రేమించానని భ్రమపడ్డారా? చాలా ఆవేదన నిండిన గొంతుతో, లేదు, నేను నిజంగా తనని ప్రేమించాను. తనే నా ఊపిరిగా జీవించాను. మరి ఆ ఊపిరిని మాత్రం గుర్తించలేకపోయారు అంతేనా? మీరిద్దరూ అచ్చం ఒకేలా ఉన్నారు. ఎలా తెలుసుకోవాలి? మనసుతో. మీ ప్రేమకి ఇది పరీక్ష, మీ ఓర్పుకి నమ్మకానికి పరీక్ష. మీ కళ్ళు చూస్తున్న దానిని కాదు, మీ మనసు చెప్తున్నది వినండి. ఆ మనసునే ప్రశ్నించండి. అదే మీకు అన్ని ప్రశ్నలకు జవాబిస్తుంది. మీరు నిజంగా ప్రేమిస్తే తను ఏం చేసినా కారణం ఉందని నమ్ముతారు. నాకు మీ ప్రేమలో నమ్మకం కనపడట్లేదు. మరి ఆర్యన్ది నిజమైన ప్రేమ?
తనంత గొప్పగా సమీరని ప్రేమించాడా? నేను మిథునని అలా ప్రేమించలేదని అంటున్నారా? నవ్వుతూ, ఒకరి ప్రేమకి ఇంకొకరి ప్రేమతో పోలికేంటి? ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ప్రేమిస్తుంది. మీ తల్లి మిమ్మల్ని ప్రేమించే ప్రేమకి సరిపోయే ప్రేమ ఎక్కడైనా దొరుకుతుందా? జై ప్రశ్నార్థకంగా మొహం పెట్టి లేదు అని చెప్తాడు. మీ అమ్మగారిపై మీరు చూపించే ప్రేమ, మిథున మీద మీరు చూపించే ప్రేమకి భేదం లేదా? ఉంది. రెండు ప్రేమలే, కానీ వాటి యొక్క తీవ్రత వేరు. అలాగే నీది ప్రేమే, ఆర్యన్ది ప్రేమే. ఒకళ్ళతో ఒకళ్ళకి పోలిక కుదరదు. ప్రేమ అనేది ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ప్రేమలో రోజులు గడిచే కొద్దీ బంధం బలపడుతుంది. ఒక మనిషి తన మనసులో ఎదుటి వ్యక్తి స్థానం, వాళ్ళ తాలూకు భావనల తీవ్రత, తనతో ముడిపడిన క్షణాలు, కలిసి గడిపిన సమయం, పంచుకున్న జ్ఞాపకాలు ఇలా ఎన్నో ప్రేమని ప్రభావితం చేస్తాయి. అవధులు దాటి తననే మనసంతా నింపుకున్న ప్రేమకి పరిమితులు, పరిధులు, బాహ్య ప్రపంచపు స్పృహ ఏమీ ఉండవు. నువ్వు కూడా అన్నిటినీ దాటుకుని నీ మనసులో ఉన్న ప్రేమని బయటకి తీ. నీకు కనిపిస్తున్న మిథునని కాదు, తన మనసును ప్రేమించు, తన భావాలను అర్థం చేసుకో అని చెప్తుంది. మీరు నిజంగా దేవత, ప్రేమ దేవత. ఏ వరాలు ఇవ్వలేను, నేనెలా దేవతను? మీ మాటలే వరాలు ఈరోజు నాపై కురిపించారుగా. సమీర నవ్వుతూ కప్పు తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. జై చాలాసేపు సమీర మాటల్నే తలుచుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆర్యన్ సాయంత్రం వచ్చి ఫ్రెష్ అవుతాడు. వచ్చి హాల్లో కూర్చోగానే సమీర కాఫీ తీసుకుని వస్తుంది. నువ్వెందుకు తెచ్చావు అని సిరి అరుస్తుంది. అది చూసి హర్ష, సిరి నీకు ముందే చెప్పా, నా సమీని ఏమన్నా అంటే ఊరుకోను అని అంటాడు కోపంగా. ఎవరిని పడితే వాళ్ళని సమీ అనొద్దని నీకు చాలాసార్లు చెప్పా, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా? నాకు తెలుసా నీకు తెలుసా సమీ గురించి అంటాడు హర్ష. అంతా నీకే తెలుసు అని నువ్వు అనుకుంటున్నావు, నీకేమీ తెలీదు. సిద్ధు, చుప్ అరవకండి, ఇంటికి వస్తే చాలు ఒకటే గొడవలు, పిచ్చి పట్టేలా ఉంది. ఇక్కడ ఇంకోసారి ఏదైనా వాదన వినిపిస్తే చంపేస్తా అందరినీ అని సమీర చేతిలో కాఫీ తీసుకుని తాగుతూ లోపలికి వెళ్తాడు. సాయంత్రం డిన్నర్ అయ్యాక జై ఆర్యన్ రూమ్లోకి వస్తాడు. ఆర్యన్, నేను రేపు ఊరెళ్తున్నాను. ఇంత సడన్గా ఎందుకు జై? ఈ విషయం ఏదో తేలని, ఒకేసారి మిథునని తీసుకెళ్దు. లేదు ఆర్యన్, అక్కడ నేను ముగించాల్సిన కథలు కొన్ని ఉన్నాయి. ఇన్నాళ్ళు సరైన సమయం దొరకలేదు, ఇప్పుడు దొరికింది. అవే నాకు పెద్ద సమస్యలు, అవి తీరిపోతే మిథున పెద్ద సమస్య కాదు. తనని ఇక్కడ వదిలి వెళ్ళడం నీకు ఇష్టమేనా? ఏం ఇబ్బంది లేదు కదా? అస్సలు లేదు. నాకు తెలుసు తను నీ దగ్గర సేఫ్గా ఉంటుందని. ఒక తండ్రి దగ్గర ఎంత సేఫ్గా ఉంటుందో అంత సేఫ్గా నువ్వు చూసుకుంటావు, నాకు తెలుసు ఆర్యన్.
జై. జై నవ్వుతూ, నాకు నీ ప్రేమ మీద నమ్మకం ఉంది. నువ్వు సమీర స్థానాన్ని ఎవరికీ ఇవ్వవు. ఇక నాకు ఇంకో విషయం కూడా తెలుసు, నువ్వు నీ సమీరని నిద్రలో కూడా గుర్తుపట్టగలవని. ఆర్యన్ కొంచెం షాక్ అవుతాడు. నీకు తెలిసిన తర్వాత నీ మిథున ఎవరో నీకు తెలుసుకోవాలని అనిపించలేదా? లేదు, తను నన్ను కళ్ళ ముందు పెట్టుకుని కూడా ఇలా తెలియనట్టుందంటే దానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. అది చెడగొట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను వెళ్తాను. తెలియని శత్రువుని ఒంటరిగా ఎదుర్కోవాలనుకోవడం కరెక్ట్ కాదు జై. ఇప్పటి వరకు వాడెవడో నాకు తెలీదు, ఇప్పుడు నేనెవరో వాడు తెలుసుకుంటాడు. ఈ జయదేవ్తో ఆట ఎంత ప్రమాదమో. నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు జై, ఇక్కడే ఉండి చూస్తూ ఉండు, నేను చూసుకుంటానంతా. కానీ ఆర్యన్, నా వాళ్ళందరినీ సేఫ్గా ఉంచడం నా బాధ్యత. అన్ని ఏర్పాట్లు చేసే ఉంచాను జై. మన ఫ్యామిలీస్ అన్నీ సేఫ్, వాడు ఒక్కళ్ళని కూడా టచ్ చేయలేడు. అండ్ వాడిని కూడా పట్టుకొస్తారు. Wait and watch only. Wow, అన్నీ ముందే పూర్తి చేసావన్నమాట అని ఆర్యన్ని హగ్ చేసుకుని, సారీ ఆర్యన్, నేను ఏది కావాలని చేయలేదు. Don't worry యార్, ఇందులో నీ తప్పేం లేదు, వెళ్ళి రెస్ట్ తీసుకో. జై వెళ్ళగానే ఆర్యన్ సిద్ధుని పిలుస్తాడు. సిద్ధు, అంతా రెడీనా? రెడీ బాయ్, మన వాళ్ళు టైం కోసం వెయిట్ చేస్తున్నారు, పట్టుకొచ్చేస్తారు అందరినీ ఒకేసారి. ఆర్యన్ నవ్వుతూ, రాని, ఒక్కొక్కడి సంగతి తేల్చేద్దాం. ఆర్యన్ నిద్రలేచి బాల్కనీలో నించున్నాడు. జై ఎదురుగా గార్డెన్లో జై తెగ మెలికలు తిరుగుతూ సైట్ కొడుతూ ఉన్నాడు. ఎవరా అని చూస్తే పేపర్ చదువుతూ కూర్చుంది గార్డెన్లో సమీర. ఆర్యన్ గబగబా దిగి జై దగ్గరికి వస్తుంటే చూసి సిద్ధు, హర్ష కూడా వెనకే వెళ్తారు. ఒరే ఇడియట్, ఏం చేస్తున్నావురా అంటాడు కోపంగా. నేనేం చేశాను బ్రో, నా డార్లింగ్కి సైట్ కొట్టుకుంటున్నాను. రేయ్, వదినకి సైట్ కొట్టడం తప్పురా. జై షాక్ అయి, అంటే అక్కడ ఉన్నది మా ఆవిడ, సారీ బ్రో నేను కన్ఫ్యూజ్ అయ్యాను అంటాడు అమాయకంగా మొహం పెట్టి. ఇంకోసారి నా వంక, నా పెళ్ళాం వంక చూసావో అని బెదిరిస్తాడు జై. జై, నేను నా మిథునకే సైట్ కొట్టుకుంటా, వదిన వంక అస్సలు చూడను, జాగ్రత్త. పొరపాటున నువ్వు చూడడం అది చూసిందనుకో నీ గూబ గులాబ్ జామ్ అయ్యేలా కొడుతుంది. వదిన అంత గట్టిగా కొడుతుందా? పిలుస్తాను, ఒకసారి కొట్టించుకో తెలుస్తుంది. నీకెలా తెలుసు? అంటే వదిన నిన్ను ఎప్పుడైనా కొట్టిందా అని అడుగుతాడు జై. ఆర్యన్ సైలెంట్గా ఉంటాడు. హర్ష, సిద్ధు నవ్వుకుంటూ ఉంటారు. జై ఆశ్చర్యపోతూ, నువ్వు తోపు తురుము అనుకున్నా బ్రో, నువ్వు కూడా పెళ్ళాం చేతిలో తన్నులు తిన్నావంటే నాకు షాక్గా ఉంది. అయినా నేను మాత్రం అలా కాదు అంటాడు. హలో, తోపైనా తురుమైనా మా బాబీల ముందు మీరెందుకు పనికిరారు అంటాడు సిద్ధు. సిద్ధు, నువ్వు మా పార్టీ అంటాడు జై. అదంతా జాంతానాయ్, నేను మాత్రం మా బాబీ పార్టీ. ఏంటి బ్రో ఇది?
ఆర్యన్ నవ్వుతూ, పెళ్ళయ్యాక ఇలా మాట్లాడకూడదు జై, పెళ్ళాం చెప్తే వినాలంతే అని అక్కడి నుండి సమీర దగ్గరికి వెళ్ళిపోతాడు. అంటే బ్రో రిమోటు మా సమీ చేతిలో ఉంది అంటాడు హర్ష. నీ రిమోటు మిథున చేతిలో అని నవ్వుతాడు సిద్ధు. అవును బ్రో, అక్కడ ఉంది వదిన అని చెప్పాడు. ఒకసారి టెస్ట్ చేద్దామా ఎవరో? టెస్ట్ చేయడం ఎందుకు, కన్ఫర్మ్ మా బాబీయే. నీకెలా తెలుసు? అక్కడ చూడు మా బాబీ ఏం చేస్తుంది. ఇదేంటి పేపర్ తిరిగేసి ఎలా చదువుతుంది? పేపర్ చదవడమా? దాని బొంద, క్లాస్ పుస్తకాలే సరిగా చదవదు, ఇక పేపర్ ఎప్పుడు చదవాలి? ఆర్యన్ పేపర్ లాగేసి పొద్దున్నే ఏంటిది అంటాడు. హిహి అని వెర్రి నవ్వు నవ్వుతుంది. నువ్వేమి చిన్న పిల్లవు కాదే ఇలా పొద్దు పొద్దున్నే చాక్లెట్ తినడానికి, కనీసం బ్రష్ అన్నా చేసావా లేదా? లేదు అని తలూపుతుంది. ఆర్యన్ కోపంగా పోవే లోపలికి అని అరుస్తాడు. సమీర సైలెంట్గా లోపలికి వెళ్తుంది. ఆర్యన్ టిఫిన్ చేశాక హాల్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సిద్ధు కూడా పక్కనే కూర్చుని వర్క్ చేసుకుంటాడు. జై కూడా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. హర్ష గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. సాగర్ ఆఫీస్కి వెళ్ళవా? లేదు వెళ్ళను. అదేంటి, ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందన్నావు? అయినా వెళ్ళను. ఏమైంది నీకు? చిరాగ్గా మొహం పెట్టి జై డిప్ప మీద ఒకటిచ్చి, వీడు కన్ఫ్యూజ్ అయ్యి మిథున అనుకుని నీకు సైట్ కొడుతున్నాడే, నేను వెళ్ళను. సమీర నవ్వుతుంటే మిథున కోపంగా కళ్ళెర్ర చేస్తుంది. జై తల మీద రుద్దుకుంటూ బ్రో ఇప్పుడు అస్సలు కన్ఫ్యూజ్ అవను అని ఉరుము చూస్తున్న మిథున దగ్గరికి వెళ్ళి ఇదిగో ఇదే నా డార్లింగ్ అంటాడు. అందరూ ఆ బచ్చా అంటారు. మిథున కోపంగా లోపలికి వెళ్ళబోతుంటే సమీర చేయి పట్టుకుని ఆపి, మిథున నువ్వు ఇలా చేయడానికి ఏదో కారణం ఉందని మేము అర్థం చేసుకున్నాం, కానీ నువ్వు భయపడకు, సాగర్ అన్నీ చూసుకుంటాడు, ఇంకా నటిస్తూ జైని బాధ పెట్టకు, నీకోసం ఎంతగా తపిస్తున్నాడో అర్థం చేసుకో అంటుంది. Jai, Midhu please trust me యార్, నా వల్ల ఏదైనా తప్పు జరిగింటే చెప్పు, నేను సరి చేసుకుంటాను, కానీ నేను ఎవరో తెలియనట్టు ఇలా దూరంగా ఉండకు ప్లీజ్, తట్టుకోలేను, నువ్వులా నన్ను దూరం పెడుతున్న ప్రతిసారి చచ్చిపోవాలనిపిస్తుంది తెలుసా. మిథున జైని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది. జై మిథునని ఓదారుస్తాడు. కాసేపటికి తేరుకున్నాక మిథునని సోఫాలో కూర్చోబెడతాడు. హర్ష అందరినీ డైవర్ట్ చేయడానికి, ఇంతకీ మీ లవ్ స్టోరీ ఏంటో చెప్పండి ముందు, మీరు ఎలా కలిశారు, ఏంటి కథ అంటాడు. అందరూ సెటిల్ అయ్యే వాళ్ళ చుట్టూ చేరి చెప్పమని గొడవ చేస్తారు. మిథున సిగ్గుపడుతుంది. బ్రో బాబీ సిగ్గుపడుతుంది కానీ నువ్వు చెప్పు అంటాడు సిద్ధు జైని. జై కొంచెం భయం భయంగా ఆర్యన్ని చూస్తాడు. ఆర్యన్ నేనేం అనుకోనులే చెప్పు అంటాడు పక్కనున్న సమీర భుజం మీద తల పెట్టుకుని.
ఫస్ట్ టైం నేను అరకులో సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి నాకు డాష్ ఇచ్చింది. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో నా మనసులో ఆమె రూపం ప్రింట్ అయిపోయింది. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. ఆర్యన్ దిండు తీసుకుని జైని కొడుతూ ఉంటాడు. ఏంటి బావా చెప్పనీకుండా కొడుతూ ఉన్నావు? సమీరా నవ్వుతూ, ఆ రోజు జై చూసింది నన్ను అంటుంది. ఏంటి మా బాబీ గురించి నువ్వు చెప్పింది అని సిద్ధు సిరి గుర్రుగా చూస్తారు. అప్పుడు నాకేం తెలుసు బ్రో, అప్పటికే ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు కాబట్టి తప్పే కాదు. రేయ్ అప్పటికే మా పెళ్ళి అయిపోయింది అంటాడు ఆర్యన్. ఏమో నాకు తెలీదు, ముందు నన్ను చెప్పనీయండి అంటాడు. సరే చెప్పు. ఆ రోజు నాకు ఎమర్జెన్సీగా ఫోన్ వస్తే నేను రిటర్న్ వెళ్ళిపోయా. తర్వాత బిజీగా ఉండి తన గురించి కనుక్కోలేకపోయా. ఊటీలో మా ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వెళ్ళాను. అక్కడ కనపడింది మిథున. పెళ్ళి డెకరేషన్ చేయిస్తూ ఉంది. హాయ్ సమీరా. సమీరా ఎవరు? నా పేరు మిథున. మిథున, మరి ఆ రోజు సమీరా అని చెప్పారు? మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారో, ఇదే ఫస్ట్ టైం మిమ్మల్ని చూడడం అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి నన్ను ఎప్పుడు చూడలేదంటుంది, మర్చిపోయి ఉంటుందేమో అని డౌట్ వస్తుంది. ఆ రోజు మిథున ఎటు తిరిగితే అటు తిరుగుతూ ఉంటాడు జై. ఏంటి అంటుంది. అవును నేను నిజంగానే అడుగుతున్నా, ప్లీజ్ హెల్ప్ చేయండి. నువ్వు నిజమే చెప్తున్నావని ఏంటి గ్యారంటీ? ఫోన్ తీసి వీడియో కాల్ చేస్తాడు. హాయ్ డాడ్. హాయ్ నాన్న, ఎలా ఉన్నావు? ఫైన్ డాడ్, మిమ్మల్ని ఒక విషయం అడగాలి. అడుగు జై. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటున్నా, మీరేమంటారు? నీ ఇష్టం రా, నీకు నచ్చింది ఎప్పుడైనా వద్దన్నానా? ఆ అమ్మాయి ఎవరో చెప్పు, వెంటనే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి పెళ్ళి ఫిక్స్ చేస్తాను. Thanks dad. సరే పంతులు గారిని పిలిపించి మంచి రోజు కనుక్కొని వస్తాం, అమ్మాయి పేరెంట్స్ డీటెయిల్స్ పంపు, ముందు నా కోడల్ని చూపించరా అంటాడు. సరే అని మిథునని చూపిస్తాడు. చాలా బాగుంది అమ్మాయి, నీకోసమే పుట్టినట్టుంది, నేను ఫిక్స్, అర్జెంటుగా డీటెయిల్స్ పంపు అని కాల్ కట్ చేస్తాడు. దివ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నమ్ముతారా మీరు మరీ ఇంత ఫాస్ట్గా? ఎప్పుడు ఏ అమ్మాయిని చూసినా కలగని ఫీలింగ్ తనని చూసిన మొదటి నిమిషంలోనే కలిగింది. అందుకే తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. తన గురించి మీరు నాకు డీటెయిల్స్ చెప్తారా? తప్పకుండా. మీలా ప్రేమించేవాడు తనకి భర్త అవుతానంటే నాకు సంతోషమే. తనకి ప్రేమల మీద పెద్ద నమ్మకం లేదు. మీరు డైరెక్ట్ పెళ్లి ప్రపోజల్తో వెళ్తే బెటర్. వాళ్ళ నాన్న నవీన్ గారు నర్సరీ నడుపుతున్నారు. వాళ్ళమ్మ లత ఇంట్లోనే ఉంటారు. తనకి సిస్టర్స్ బ్రదర్స్ ఎవరూ లేరు, only daughter. Okay, thank you sister. ఇంతకీ మీ పేరు? దివ్య. మిథున వచ్చి ఏంటి తనతో మీటింగ్ అని దివ్యని లాక్కుపోతుంది. ఒకరోజు జై వాళ్ళ పేరెంట్స్తో వచ్చి నవీన్తో మాట్లాడతారు. నవీన్కి అన్ని విధాలా మంచి సంబంధం అనిపించడంతో మిథునతో మాట్లాడి ఒప్పుకుంటే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను అని చెప్తాడు. మిథున నవీన్ గారి ఇష్టం అని చెప్పడంతో పెళ్లి చూపులకి రమ్మని చెప్తాడు. దివ్య మిథునని అందంగా రెడీ చేస్తుంది. అబ్బా మిథు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, చూస్తుంటే నాకే ముద్దొచ్చేస్తున్నావు. మిథున సిగ్గుపడుతూ చాలే ఊరుకోవే అంటుంది. ఏంటే ఈరోజేదో కొత్తగా సిగ్గుపడుతున్నావు అంటూ ఆట పట్టిస్తుంది దివ్య. దివ్య, అబ్బాయి వాళ్ళు వచ్చేసారు, మిథునని తీసుకురా. దివ్య మిథునని తీసుకొస్తుంది. మిథున తల దించుకుని వచ్చి వాళ్ళ నాన్న పక్కన ఉన్న చైర్లో కూర్చుంటుంది. అరుణ జై వాళ్ళ అమ్మ అమ్మమ్మ అమ్మ అమ్మ నీ పేరేంటి అని అడుగుతుంది. ఆమె వైపు చూస్తూ మిథున అంటుంది. ఒకసారి తల పైకెత్తి మా అబ్బాయిని చూడు, మరీ అంత సిగ్గుపడితే ఎలా? మిథునకి సిగ్గు ముంచుకొస్తుంది. తలెత్తి చూడాలనున్నా చూడలేకపోతుంది. అందరూ చెప్పడంతో కళ్ళు మాత్రం పైకెత్తి చూస్తుంది. అక్కడ నవ్వుతూ జైని కనపడగానే చిన్నపాటి షాక్, ఒకంత అయోమయానికి గురవుతుంది. జై తనని గమనించి నవ్వి ఊరుకుంటాడు. పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరిని మాట్లాడుకోమని మిథునని రూమ్లోకి పంపిస్తారు ఇద్దరిని. మిథునకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. జై మాత్రం కూర్చుని మిథుననే కన్నార్పకుండా చూస్తున్నాడు. ఆ చూపులు మిథునలో ఏదో కలవరం కలిగిస్తూ ఉన్నాయి. జై మిథున చేయి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. ఇష్టమే అన్నట్టు తల ఊపుతుంది. మొన్న బాగానే సమాధానం చెప్పావు, మరి ఇప్పుడేమైంది నోరు తెరవట్లేదు? అయినా మిథున మౌనంగానే ఉంటుంది. జై నవ్వుతూ, నువ్వు సమాధానం చెప్పడానికి ఇంత సిగ్గుపడుతుంటే రేపు ఫస్ట్ నైట్ రోజు నా పరిస్థితి ఏంటి అంటావు అంటాడు కొంటగా. ఆ మాటలకి మిథున బుగ్గల్లో కెంపులు పూస్తాయి. అక్కడ కూర్చోలేక లేచి కిటికీ వైపు తిరిగి నించుంటుంది. జై అటు ఇటు చూసి నెమ్మదిగా డోర్ లాక్ చేసి వెనక నుండి మిథునని గట్టిగా హగ్ చేసుకుంటాడు. మిథున ఒళ్ళు చల్లుమంటుంది. ఎలాగో గొంతు పెగిల్చుకొని వదలండి అంటుంది. ఒక ముద్దిస్తే వదులుతా అంటాడు. ముద్దా అని ఆశ్చర్యంగా నోటి మీద రెండు చేతులు వేసుకుంటుంది. ఏంటి మరీ అంత షాక్ అవుతున్నావు? బయట మన ఫస్ట్ నైట్ ముహూర్తం పెడుతున్నారు, నువ్వులోగా ఒక ముద్దిస్తే అడ్జస్ట్ చేసుకుంటా అంటాడు. అదేంటి పెళ్ళికి కదా ముహూర్తం, అప్పటిదాకా ఆగలేను, ముందే శోభన ముహూర్తం పెట్టించమని చెప్పాను, ఎలా ఉంది నా ఐడియా? మిథున కోపంగా ఏడ్చినట్టుంది. పెళ్ళయ్యేంతవరకు నా దగ్గరకు వస్తే ఊరుకోను. ఆయన పెళ్లి చూపుల్లో ఇలా ఎవరైనా చేస్తారా, మాట్లాడతారా? నా మటుకు ఇవన్నీ ఓన్లీ ఫార్మాలిటీస్. నిన్ను చూసిన రోజే నేను ఫిక్స్ అయిపోయా నిన్ను నా పెళ్ళాంగా, అందుకే నాకేమీ అనిపించట్లా.
నేనంటే అంత ఇష్టమా? ఎంత అని అడగకు, మాటల్లో చెప్పలేనంత, నేనే నువ్వైపోయేంత. మిథున ఆరాధనగా జైని చూస్తూ ఉంటుంది. ఇద్దరిని పిలవడంతో బయటకు వెళ్తారు. 6 నెలల దాకా ముహూర్తాలు లేకపోవడంతో ఆ రోజు ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి ముహూర్తం ఖాయం చేసుకుని వెళ్తారు. జై ఆఫీస్ వర్క్లో ఎంత బిజీగా ఉన్నా రోజు మిథునతో మాట్లాడుతూ వీలైనప్పుడల్లా కలుస్తూ ఉంటాడు. ఇద్దరిని ఒకరు విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ లోకంలో మునిగిపోతారు. ఒకసారి మిథున పనిచేసే కంపెనీ ఓనర్ కూతురు పెళ్లి హైదరాబాద్లో ఉండడం వల్ల మిథున దివ్య హైదరాబాద్ బయలుదేరుతారు. ఆ విషయం మిథున జైకి ఫోన్ చేసి చెప్తుంది. ఆల్రెడీ జై హైదరాబాద్లో ఉంటాడు. ఏదో మీటింగ్ పని మీద పెళ్ళయ్యాక ఇద్దరు కలవాలనుకుంటారు. దివ్య మిథున ఇద్దరు హైదరాబాద్ వెళ్తారు. ఓనర్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి బాగా క్లోజ్ అవ్వడంతో పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. దివ్య పెళ్లి కూతుర్ని రెడీ చేస్తూ ఉంటుంది. అరే పూల జడేది ఇంకా రాలేదమ్మా, ఇప్పుడు ఎలా అని హడావిడి పడుతుంటే మిథున డ్రైవర్ని తీసుకుని తను వెళ్తుంది తీసుకురావడానికి. పూల షాప్కి వెళ్ళి మంచి పూల జడ తీసుకుని కారులో పెడుతుంది. అంతలో తన కాలి పట్టి జారి పూల షాప్ దగ్గర పడ్డంతో తీసి చూసి తీసుకురావడానికి వెళ్తుంది. ఈలోపు డ్రైవర్ చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. మిథున చూసేసరికి కారు ఉండదు. ఫోను, పర్స్ అన్నీ కారులోనే ఉండడంతో ఏం చేయాలా అని ఆలోచిస్తూ రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళాక జనం పలచగా ఉన్నారు. కొంచెం చీకటిగా ఉంది. సడన్గా ఒక కారు వచ్చి మిథునని గుద్దేసింది. ఆ దెబ్బకి మిథున ఎగిరి అంత దూరాన్ని పడుతుంది. బలమైన గాయాలతో రోడ్డుపై పడి ఉంటుంది. మిథున రాలేదని దివ్య టెన్షన్ పడి జైకి చెప్తుంది. జై కంగారుగా సిటీ అంతా వెతుకుతుంటే ఒక చోట చాలామంది గుంపుగా ఉండడంతో దిగి వెళ్ళి చూస్తాడు. అక్కడ స్పృహ లేకుండా ఉన్న మిథునని చూసి షాక్ అవుతాడు. మిథున లే, ఏమైంది నీకు అని ఏడుస్తూ తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ స్పెషలిస్ట్ అవసరం అంటే మిథునని తీసుకుని అప్పటికప్పుడు చెన్నై వెళ్తాడు. అక్కడ కొన్ని రోజులకి మిథున కళ్ళు తెరుస్తుంది. కానీ ఎవరిని గుర్తించే స్థితిలో ఉండదు. నవీన్ లత గారు మిథునని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు.